కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీకి సొంత బలం లేదని సిపిఐ మాజీ ఎమ్మెల్యే chada venkat reddy అన్నారు. బీహార్, ఆంధ్రప్రదేశ్ కి నిధులు ఇచ్చి తెలంగాణకు అన్యాయం చేశారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిపిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి విదేశాల్లో చేసుకున్న ఒప్పందాలను బయటపెట్టాలని డిమాండ్ చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రపంచం బ్యాంకుతో ఒప్పందం చేసుకుని విద్యుత్ ఛార్జీలు పెంచారని గుర్తు చేశారు.
ప్రధానంగా ఈ మధ్యనే పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత పార్లమెంటు సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు కూడా జరిగాయి. దానిలో మనం చూసాం, అంటే ఇక్కడ కూడా పక్షపాతము, నిర్లక్ష్యం కొట్టచ్చినట్టు కనపడ్డది. ఎందుకంటే నరేంద్ర మోడీ సొంత బలం లేదు, ఇతరులపైన ఆధారపడే గవర్నమెంట్ వచ్చింది, డిపెండ్ ఆన్ అదర్ లెగ్స్ అన్నట్టు. మరి ఆయన 10 ఏళ్ళు ఏకధాటిగా పరిపాలన చేసినా ఇప్పుడేమో ప్రజలు చెక్కు పెట్టారు ఆయన. ఇప్పుడేమో ఎవరైతే మద్దతు ఇస్తున్నారో మన కొట్టచ్చినట్టు కనపడుతుంది ఏంటంటే బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ 24,000 కోట్లు వీళ్ళకు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినారు, తెలంగాణకు మొండి చేయి చూపించారు. చాలా దుర్మార్గమని పెద్ద చర్చ జరిగింది. విభజన హామీలు కూడా ఏమి అమలు కాలే, ఏ ఒక్కటి కూడా అమలు కాలే. ఇదంతా ఆ రకంగా చేసింది. ఇక బడ్జెట్లో కేటాయింపులు చూస్తే మళ్ళీ గ్రామీణ పేదలకు మొండి చేయి, ఈజేఎస్కు కేటాయింపులు కానీ ఇవన్నీ చూస్తే వ్యవసాయానికి కప్పడానికి, మాదే కార్పొరేట్ సంస్థలకు అభివృద్ధి కొరకు మాత్రం అడ్డగోలుగా 15 లక్షల కోట్లు కేటాయించినటువంటి దృష్టి చూస్తూ ఉన్నాం మనం. ఇవాళ దేశానికి 182 లక్షల కోట్ల వరకు అప్పులు పెరిగిపోయినాయి అంటే ఇంకా అప్పుల కుప్పలు, పేద ప్రజలకు తిప్పలు, పేద ప్రజలకు తిప్పలు అవుతారు. అంటే వాళ్ళకు జీవన ప్రమాణాలు అన్నీ ఎట్లయితుందో పడిపోయినటువంటి పరిస్థితి, కొనుగోలు శక్తి పడిపోయింది, అడ్డగోలుగా ధరలన్నీ పెరిగిపోయినాయి. మనం చూస్తున్నాం కదా, గ్యాస్ సిలిండర్ 1200 పెరిగిపోతే ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తుంది, 500కి ఇస్తుంది, అంటే 700 రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే అట్లా దుర్మార్గమైన పరిస్థితులు చోటు చేసుకున్నట్టు. ఇంకోటి కుల జనగణ మన లెక్క అది ఎందుకు చేపట్టడం అర్థం కాదు. అందుకనే కులగణ జన చేపట్టాలని చాలా తీవ్రంగా చర్చ ప్రతిపక్షాలు లేవనెత్తినాయి. ఎందుకంటే జనాభా అనేది తేలాలి. 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తేలుతాయి. అది కూడా నరేంద్ర మోడీ మొత్తం రాజ్యాంగం భిన్నంగా, రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. చాలా దుర్మార్గమైన చర్య. సరే, ఇప్పుడేమో ఇండియా కూటమిలో కూడా చర్చ జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళు కూడా కుల జనగణకు సంబంధించిన దాని మీద పెద్ద ఆందోళన చేపట్టాలని దానిలో ఉన్నారు. ఏదైనా ఈ జనాభా లెక్క చేపట్టకపోతే మాత్రం, కులగణ జన చేపట్టకపోతే నరేంద్ర మోడీ మరి ఆయన పూర్తిగా పట్టు కోల్పోతాడు, తర్వాత ప్రజలు తిరుగుబాటు చేస్తారని చెప్పి హెచ్చరిక చేస్తుంది. ఇక రాష్ట్రంలో పరిస్థితి, కొత్త గవర్నమెంటు, సరే రేవంత్ రెడ్డి అమెరికా పోయి ఇతర దేశాలు పర్యటించి కొన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఏదో తెలంగాణకు బాగా చేయాలనేటువంటి ఆకాంక్ష ఉన్నట్టు కనపడతా ఉంది. సరే, ఏదైనా వేచి చూద్దాం, ఆయన వచ్చిన తర్వాత ఎవరితో ఒప్పందాలు చేసుకున్నాడు, ఏం సంగతి అది కూడా బహిర్గతం చేయాలి. ప్రపంచ బ్యాంకుతో ఒప్పందం చేసుకుంటే మాత్రం మనకు గతంలో అనుభవం ఉంది, విద్యుత్ ఛార్జీలు బాగా పెంచి కరెంట్ ఛార్జీ పెంచినందువల్ల చంద్రబాబు గవర్నమెంట్కే ముప్పు వచ్చింది.